అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాలం నిన్ను పరీక్షిస్తుంది అంటే కాస్త ఓపిక పట్టు, కాలమే నీకు సమాధానం చెబుతుంది. నువ్వు మారడానికి అలాగే నిన్ను మార్చడానికి ఏ భగవంతుడు రానవసరం లేదు. ఒక్క నిజం ఉంటే చాలు. నిజం కాలం పరీక్షిస్తూ ఉంటుంది. కాస్త ఓపిక పడితే ఆ కాలమే నీకంటూ ఒక దారిని తప్పకుండా చూపెడుతుంది. మీరు కార్చే ప్రతి కన్నీటి చుక్కకు, ప్రతి దానికి కూడా ఒక సమయం అలాగే ఒక సమాధానం తప్పకుండా వస్తుంది. గుర్తుంచుకోవాలి ఈ విషయం మీరు. నీ కష్టాలు అలాగే నీ బాధలు నీ లక్ష్యానికి ఏమాత్రం అవసరం లేదు. దానికి కావాల్సింది కేవలం నీ శ్రమ మాత్రమే, అలాగే నీ సమయం మాత్రమే. ఒక విత్తనం దాని ముందు ఉన్న అవరోధాలను దాటి ఎలాగైతే ఒక పెద్ద మహావృక్షంలా ఎదుగుతుందో, సరిగ్గా అలాగే నీ ముందున్న సమస్యలన్నీ దాటుకుంటూ ఎదురయ్యే ఓటములన్నీ పక్కన పెడుతూ నీ ప్రయత్నాన్ని కొనసాగించు. అప్పుడే నీకు విజయం తప్పక లభిస్తుంది. ఇప్పుడు మీరు చెమట చిందించేలా కష్టపడకపోతే మాత్రం వయసు బాధ్యతలు పెరిగిన కొద్దీ ఆ చెమట స్థానంలో రక్తాన్ని చిందించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నీ ఆశయం గొప్పదైతే మరో అవకాశం తప్పకుండా వస్తుంది. ఇక అలుపెరగని శ్రమ నీ జీవితానికి ఒక నది ప్రవాహంలా వెళ్ళనివ్వు. ఒక నదికి మలుపు ఎలాగో నీ జీవితానికి కూడా గెలుపు అలాగే వస్తుంది. నువ్వు కోరుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అంటే ముందు కోల్పోయిన దాని గురించి ఆలోచించడం మానేయాలి. రాత రాసుండాలి, గీత గీసుండాలి అంటే ఈ రోజుల్లో కుదరదు. కష్టపడితేనే ఏదైనా కూడా సాధ్యమవుతుంది. గతం అనేది ఆలోచనలో ఉంటుంది, ఇక భవిష్యత్ అనేది మన చేతుల్లో ఉంటుంది. ఆలోచనలు విడిచి గమ్యం వైపుకు ప్రయాణిస్తే తప్పకుండా విజయం నీది అవుతుంది. నీ జీవితం నీది. ఎవరు నీతో వచ్చినా రాకపోయినా నీ ప్రయాణాన్ని నువ్వే చేసుకుంటూ వెళ్ళాలి. నీకు నువ్వు మాత్రమే తోడని గుర్తుపెట్టుకో. ఈ లోకంలో ఉన్న చీకటి ఎంత ఒకటైనా ఒక్క దీపం వెలుగును ఎలాగైతే ఆపలేదో అలాగే నీ లక్ష్యానికి నీ సాధన ఇంకా పట్టుదల తోడైతే నీ విజయాన్ని కూడా ఎవ్వరూ ఆపలేరు.
ఈరోజు నీకు పరిస్థితులు ఎంతో కఠినంగా ఉండొచ్చు, కానీ నీ జీవితం అయితే ఇలాగే ఉండదు కదా, ఖచ్చితంగా మారుతుంది. కష్టపడు, ప్రయత్నించు, ఓటమిని మాత్రం ఎప్పటికీ ఒప్పుకోవద్దు. ఒక మలుపు అయితే ఖచ్చితంగా నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. కాబట్టి ముందు మీరు అక్కడికి ప్రయాణించండి, అంతేకాని గతంలోనే మిగిలిపోకండి. ఉన్న చోటే కూర్చొని ఉంటే కాలమే మీ కాళ్ళు పట్టి గెలుపు వైపుకు నడిపించుకు వెళ్ళదు, ఇంకా గతంలోకే తోసివేస్తుంది. కాలంతో కలిసి వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నవాడికి ఎప్పుడు కూడా కాలం అనేది కలిసి వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. అప్పుడే పుట్టిన పక్షి కూడా తెలియదు తాను ఎగరగలనా లేదా అని. అప్పుడే పుట్టిన పసిపిల్లవాడికి తెలియదు తాను నడవగలనా అని. ప్రయత్నిస్తాడు, కింద పడతాడు, మళ్ళీ లేస్తాడు, పడితే ఏడుస్తాడు, ఎన్నో గాయాలు పాలవుతాడు. ఆ ఏడుపులు గాయాలు ఏమీ కూడా రేపు తనకి గుర్తుండవు, నొప్పులే ఉండవు. మళ్ళీ లేవడానికి చూస్తాడు, నడవడానికి ప్రయత్నిస్తాడు, చివరికి తప్పక లేస్తాడు, నడుస్తాడు, పరిగెత్తాడు కూడా. నిజమే కదా? నీ ప్రయత్నాన్ని కూడా ఒక పసిపిల్లవాడిలాగే ప్రారంభించు. ఎన్ని గాయాలు తగిలినా చలించని పసివాడిలా లేచి నిలబడు. అందుకే పసిపిల్లల్ని భగవంతుడితో పోలుస్తూ ఉంటారు. వారి నవ్వు, వారి మాట, వారి ప్రయత్నం, వారి గెలుపు అన్నీ స్వచ్ఛమైనవిగానే ఉంటాయి, పవిత్రమైనవిగానే ఉంటాయి. వారికి ఏమీ అర్థం కాదు, వారికి ఏమీ తెలియదు అనడం మానేయండి. వారి నుండి నేర్చుకోవాలి, వారి నుండి అర్థం చేసుకోండి, వారి నుండే తెలుసుకోండి ఎలా జీవించాలో, ఎలా నవ్వాలో తెలుసుకోండి, ఎలా ప్రయత్నించాలో తెలుసుకోండి, ఎలా గెలవాలో కూడా తెలుసుకోండి. నువ్వు ఒంటరిగా నడిచే సమయంలో నీ జీవితంలో అత్యంత కష్ట సమయం, కానీ అదే నిన్ను అత్యంత బలవంతుడిగా మార్చే తయారు చేసే రోజని తెలుస్తుంది. జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అనుకుంటే చాలు, నీకు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనతో గెలుపు రాదు మిత్రమా, ఆలోచనతో పాటు ఆచరణ కూడా ఉండాలి. అప్పుడే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలవు. గెలుపు అనేది ఎప్పుడు కూడా నీ యొక్క మరో ప్రయత్నం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండిపోవద్దు, గట్టిగా ప్రయత్నించి ఓడిపో. ఒక మంచి అనుభవమైనా మిగులుతుంది. దెబ్బతిన్నా పర్లేదు, అనుభవంతో పాటు ఆత్మ నిగ్రహం కూడా వస్తుంది.
నొప్పితో పోరాడితేనే ఒక స్త్రీ అమ్మగా అవతరిస్తుంది. ఇక ఆ నొప్పి కంటే ఎంతో చిన్నవైన అవరోధాలు దాటగలిగితేనే గెలుపనే మాధుర్యం నీ జీవితాన్ని తీపి చేస్తుంది. కాబట్టి గెలుపు కావాలంటే ప్రయత్నించి తీరాలి. సక్సెస్ కావాలంటే కృషి చేయాలి. వాటికి ఆత్మధైర్యం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఈ ఆత్మధైర్యాన్ని, విశ్వాసాన్ని మీ ఆలోచన నుంచే తీసుకురావాలి. ఖచ్చితంగా గెలుపు మీ సొంతమవుతుంది. అనుకున్నదే లక్ష్యాన్ని తప్పక సాధిస్తారు. అర్థమైంది కదా? విన్నారు కదా అండి? ఈ Motivetional వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.